నమస్తే, welcome to DTV news. Lok Sabha ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీపై ఈగ వాలిన ఊరుకోమని టీపీసీసీ అధ్యక్షుడు బొమ్మ మహేష్ కుమార్ గౌడ్ హెచ్చరించారు. బుధవారం హుజూరాబాద్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశం ఆయన మాట్లాడారు. బీజేపీ పార్లమెంట్ సభ్యులు రాహుల్ గాంధీని తీవ్రవాదిగా చిత్రీకరిస్తూ మాట్లాడటాన్ని తీవ్రంగా ఖండించారు. హుజూరాబాద్ లో కూడా రాహుల్ గాంధీ మీద అనుచిత వ్యాఖ్యలు చేసిన వారిపై కేసులు పెట్టాలని నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఉడతల ప్రణవ్ కు సూచించారు. గాంధీ కుటుంబంలో పుట్టిన వ్యక్తి రాహుల్ గాంధీ నెహ్రూ వేసిన బాటలో నేడు దేశం అభివృద్ధిలో ముందుకు పోతుందని అన్నారు. భారత్ జోడో యాత్ర ద్వారా రాహుల్ గాంధీ దేశవ్యాప్తంగా మంచి ఆదరణ వచ్చిందని బీజేపీకి అక్కసు ఉందన్నారు. విలేకరుల సమావేశంలో రాష్ట్ర రవాణా శాఖ, బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్, హుజూరాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఉడతల ప్రణవ్, మానకొండూరు మాజీ ఎమ్మెల్యే ఆరేపల్లి మోహన్, కాంగ్రెస్ పార్టీ నాయకులు పత్తి కృష్ణారెడ్డి, కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు సొల్లుబాబు, మండల అధ్యక్షుడు కొల్లూరు కిరణ్, పట్టణ మహిళా అధ్యక్షురాలు వేముల పుష్పలత, మండల అధ్యక్షురాలు లంకా దాసరి లావణ్య తదితరులు పాల్గొన్నారు.
మహేష్ గౌడ్ గారు ఈరోజు రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్షుడైనటువంటి పెద్దలు మహేష్ కుమార్ గౌడ్ గారు వెంబడి ఇక్కడ రావడం జరిగింది. మాతో సంస్థలో పనిచేసినటువంటి
కూడా ధర్నా చేశాం. రాజకీయాలు ఎంత దిగజారిపోతా ఉన్నాయి ఈ దేశంలో అంటే, త్యాగదనుల కుటుంబంలో పుట్టి తాత జవహర్లాల్ నెహ్రూ ఈ దేశానికి దిక్సూచి, ఒక విజనరీ ప్రైమ్ మినిస్టర్, దూరదృష్టి గల ప్రైమ్ మినిస్టర్. గుండు సూది కూడా తయారు కానటువంటి భారతదేశం ఇవాళ రాకెట్లు తయారు చేసుకుంటుందంటే ఆనాడు నెహ్రూ గారు వేసినటువంటి బహుదూరపు బాటలు, ఆయన కూతురు ఇందిరాగాంధీ గారు దేశాన్ని అఖండంగా ఉంచాలి, ఒకటిగా ఉంచాలి, సమైక్యంగా ఉంచాలని ఆర్నిశలు తపిస్తూ ఆతంకవాదుల చేతుల్లో మరణం. తండ్రి గారు రాజీవ్ గాంధీ గారు భారతరత్న, ఆయన కూడా దేశాన్ని అఖండంగా ఉంచాలి, ఒకటిగా ఉంచాలని తపిస్తూ ఆతంకవాదుల చేతిలో మరణం. ఇంతమంది త్యాగాలు చేసిన కుటుంబంతో వచ్చినటువంటి మహానాయకుడు రాహుల్ గాంధీ గారు. భారత్ జోడో యాత్ర తర్వాత వారు జరగని ముద్ర ప్రజల గుండెలో వేస్తున్న సందర్భం. వారి మీద ఇవాళ బీజేపీ నాయకులు చాలా పకడ్బందీ వ్యూహంలో భాగంగా ప్రభుత్వం పదవులను పెడుతున్నారు. రణవీర్ సింగ్ బిట్టు అనేవాడు వారి తాతగారు పంజాబ్ ముఖ్యమంత్రి చేసిన సందర్భం, కాంగ్రెస్ అన్ని అనుభవించి ఇప్పుడు బీజేపీలో చేరి పంజాబ్లో చిత్తుగా ప్రజలు ఓడిస్తే దొడ్డిదారిన ఎంపీ అయి ఇవాళ కేంద్రంలో మంత్రి అయ్యి ఎందుకు ఇవన్నీ చేస్తున్నారంటే కేవలం గాంధీ కుటుంబాన్ని టార్గెట్ చేయడానికి. ఆయన మాట్లాడుతున్నాడు రాహుల్ గాంధీ ఒక తీవ్రవాది. అసలు అర్థం ఉందా దీంట్లో? తీవ్రవాదుల చేతుల్లో అందరినీ పోగొట్టుకున్న కుటుంబం, ఆ కుటుంబంలో ఒక మహానాయకుడు పట్టుకుని తీవ్రవాది అంటాడు. ఇంకొక బీజేపీ నాయకుడు తర్వీందర్ సింగ్ మార్వా అని వాడిని ప్రజలు ఓడించారు మొన్న. ఇందిరాగాంధీ గతి పడుతుంది అంటాడు.